Repu sravana మాసంలో వచ్చిన మొట్టమొదటి mangalavaram. ఈ mangalavaram రోజున కేవలం ఒక్క నిమ్మకాయ uppu ఉంటే chalu. ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. ఇక రాత్రికి రాత్రే మీ daridram అంతా తొలగిపోయి ధనవంతులుగా మారే అవకాశాలు, అదృష్టాలు మిమ్మల్ని వరిస్తాయి. మంచి మంచి ఆలోచనలతో ముందుకు వెళతారు. అంతేకాదు, మీకు ఉన్న సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. భగవంతుని యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. అయితే ఈ sravana మాసం అనేది ఎంత పవిత్రమైనటువంటిది అంటే, భరించలేని పీకల్లోతు కష్టాల్లో ఉన్నవారికైనా, ఆర్థిక కష్టాల్లో మునిగిపోయిన వారికి అయినా సరే ఈ sravana మాసం అనేది వారి యొక్క దశను తిరిగేసేలా మారుస్తుంది. అంతేకాదు, వారి దశ తిరిగి అదృష్టవంతులుగా రాజయోగం పట్టే విధంగా sravana మాసం అనేది చేస్తుంది. ఎందుకంటే sravana మాసానికి అధిపతి పరమశివుడు. అలానే sravana మాసంలో విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రంలో జన్మించారు. అందుకే ఈ మాసానికి sravana మాసం అనే పేరు వచ్చింది. అంతేకాదు, వినాయకుడు కూడా sravana mangalavaram రోజే జన్మించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ sravana మాసం పైన లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, వినాయకుడు, పరమశివుని యొక్క అనుగ్రహాలు ఉంటాయి. విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రం sravana మాసంలో జన్మించారు కాబట్టి లక్ష్మీదేవి కూడా ఈ మాసం మొత్తం ఎంతో భక్తి శ్రద్ధతో విష్ణు సేవలో లీనమవుతూ ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అమ్మవారు కూడా వ్రతాలు, నోములు నోస్తారు ఈ sravana మాసంలో అని పండితులు, పురోహితులు శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే అంతటి శక్తివంతమైనటువంటి ఈ sravana మాసంలో వచ్చిన మొట్టమొదటి mangalavaram రోజున కేవలం ఒక నిమ్మకాయ uppu ఉంటే chalu. ఈ పరిహారాన్ని చేస్తే మీకు పట్టిన daridram అనేది ఒక క్షణాల్లో కాదు, గంటల్లో, అలానే నిమిషాల్లో, సెకండ్స్లో కూడా ఒక్కొక్కసారి నెరవేరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చేసుకున్న పాప కర్మాలను బట్టి ఈ జన్మలో అనుభవించే కొన్ని కష్టాలు కూడా ఉంటూ ఉంటాయి. మరి అలాంటివి తెలిసి తెలియక చేసిన పాప పుణ్యాలతో ఎవరైతే కృంగి కృషించి కష్టాల పాలు అవుతున్నారో అలాంటి వారు కూడా రేపు sravana mangalavaram రోజు ఈ పరిహారాన్ని పాటించుకోవచ్చు. sravana మాసంలో ప్రతి మహిళ కూడా లక్ష్మీదేవిని ఎంతో భక్తి శ్రద్ధతో పూజిస్తూ ఉంటారు. వరలక్ష్మి వ్రతాన్ని చేస్తూ ఉంటారు.
వ్రతానికి చాలా విశిష్టత ఉంది. వ్రతం వల్ల ఎన్నో ఉపయోగాలు కూడా ఉంటాయి. ఖచ్చితంగా దైవంపై భారాన్ని వేసి లక్ష్మీదేవిపై నమ్మకాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మవారిని కొలిచి వ్రతం చేసి పూజలు చేస్తారో వారికి తప్పకుండా కోరిక అనేది నెరవేరుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ పూజను పాటించి ఎంతో మంచి ఫలితాన్ని పొందిన ప్రతి ఒక్కరు కూడా ఇదే మాటను చెబుతూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం పూజ అయినా లేదా వైభవలక్ష్మి వ్రతం పూజ అయినా ఏ పూజ అయినా సరే శ్రావణ మాసం అనేది చాలా ఫలితంతో కూడుకున్నటువంటిది. శ్రావణ మాసంలో చేసిన ప్రతి పరిహారానికి పూజకి ఎన్నో రకాల ఫలితాలు లభిస్తూ ఉంటాయి. కోరిన కోరికలను కూడా తీర్చగల శక్తి శ్రావణ మాసానికి ఉంది. ఎంతటి కోరికలైనా సరే ఇట్టే తీరుస్తారు లక్ష్మీదేవి, అలానే విష్ణుమూర్తి, పరమశివుడు. కాబట్టి శ్రావణ మాసంలో ఉప్పు నిమ్మకాయ nimmakayatho ఇలా చేయండి. ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే నిమ్మకాయ అనేది దుర్గామాతకి చాలా ఇష్టం. అంతేకాదు, నిమ్మకాయ అనేది జ్యేష్ఠాదేవికి కూడా చాలా ఇష్టం. అందుకే నిమ్మకాయని గుమ్మం పక్కన ఉంచడం వల్ల చెడు అనేది ఇంటి లోపల వైపు రాకుండా ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే దిష్టి కూడా అదే విధంగా తీయాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక అలా చేయడం వల్ల మీకున్నటువంటి సకల దరిద్ర బాధలు వెంటనే తొలగిపోతాయి. మరి పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ఒక మట్టి బౌల్ కానీ లేదా మట్టి గ్లాస్ కానీ లేదా గాజు గ్లాస్ కానీ గాజు బౌల్ కానీ తీసుకోండి. అందులో దొడ్డుప్పుని నిండుగా పోయండి. అదేవిధంగా ఒక నిమ్మకాయని కూడా పెట్టండి. ఆ నిమ్మకాయ అనేది పసుపు రంగులో కొత్తగా ఉండాలి. వాడిపోయి మచ్చలు మరకలు పురుగు పట్టినటువంటి నిమ్మకాయ ఈ పరిహారానికి ఉపయోగపడదు. కాబట్టి మంచి నిమ్మ పండు తీసుకోండి. ఆ తరువాత ఆ నిమ్మ పండుని ఉప్పుపై ఉంచండి. అలా ఉంచి ఆ నిమ్మకాయపై అలానే ఆ ఉప్పుపై కొంచెం పసుపు కుంకుమ కొన్ని అక్షంతలను వేయండి. అలా వేశాక ఆ బౌల్ని తీసుకొని వచ్చి మీ సింహద్వారానికి లోపల వైపు ఎడమ వైపున ఉంచండి. అలా ఉంచడం వల్ల మీ ఇంట్లోకి ఏ చెడు శక్తి రానే రాదు. అంతేకాదు, భరించలేని పీకల్లోతుల కష్టాల్లో ఉన్న జ్యేష్ఠాదేవి మీ నెత్తిపైన తాండవం చేస్తూ ఉన్న శనీశ్వరుని అనుగ్రహం లేక దుష్ప్రభావాలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నా అలాంటి వారి అందరికీ కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, మీకు సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగభాగ్యాలతో జీవితాంతం ఆనందంగా గడపగలుగుతారు. నిమ్మకాయ అనేది జ్యేష్ఠాదేవికి ఇష్టం కాబట్టి సింహద్వారానికి లోపల వైపును పెట్ట పెట్టడం వల్ల జ్యేష్ఠాదేవి ఇంటి లోపలి వరకు రాకుండా ఉంటుంది. అలానే దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవికి ఇష్టం. ఎందుకంటే దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే దొడ్డుప్పుని ఎప్పుడూ కూడా కాళ్ళ కింద వేసి తొక్కడం వంటి పనులు చేయకూడదు. దొడ్డుప్పు లక్ష్మీప్రదమైనటువంటి వస్తువు. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో ఈ పరిహారం చేయండి చాలు. ఇక అలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అందులో వేసిన అక్షంతలు అనేవి లక్ష్మీదేవిని బాగా ఆకర్షిస్తాయి. అంతేకాదు, అందులో వేసినటువంటి అక్షంతలు మనకు దీర్ఘ ఆయుష్ని ప్రసాదించడానికి కూడా ఉపయోగపడతాయి. అందుకే పరమశివుని భక్తి శ్రద్ధలతో కొలిచాక వినాయకుడిని, లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని కూడా కొలుచుకోండి. అప్పుడు సకల దేవతల యొక్క అనుగ్రహంతో మీ జీవితం మీరు ఆనందంగా ఉండగలుగుతారు. అలానే మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక ఆ uppu నిమ్మకాయను ఒక కవర్లో వేసి వాటిని డస్ట్బిన్లో పడేయండి. మీ ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంటే కనుక ఆ uppu అనేది ఆకుపచ్చ రంగులోకి కానీ లేదా నలుపు రంగులోకి కానీ లేదా పింక్ కలర్ రంగులోకి కానీ మారితే మీ ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని గ్రహించుకోవాలి. అలానే ఈ శ్రావణ మాసంలో ముత్తైదువులకి ఏదైనా తోచింది దానంగా ఇవ్వాలి. అలా ఇస్తే సిరి సంపదలు కలుగుతాయి. అంతేకాదు భోగభాగ్యాలు కలుగుతాయి అని కూడా మనం నమ్ముతూ ఉంటాము. పేదవారికి నూతన వస్త్రాలు ఇచ్చినా చాలా మంచిదే. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.